Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనము నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు వందో అధ్యాయము ద్వారా దేవుడు మనతో ఏమి మాట్లాడబోతూ ఉన్నాడో ఆ వచనాల ద్వారా మనం నేర్చుకుందాం. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములుండును. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనకేం చెప్తూ ఉన్నాడంటే, మనమంట సంతోష గానములు చేయుచు అంట ఆయన మందిరములోకి రావాలంట. ఆయన ఆవరణములోకి మనం ప్రవేశించేటప్పుడు మనం దేవుడి కంట కృతజ్ఞత అర్పణలు చెల్లించొచ్చు, మనం ఆయన గుమ్మములోకి మనం ప్రవేశించాలంట. ఎందుకంటే మన స్థుతులపైన ఆయన ఆసీనుడై ఉన్నాడనమాట. మనం ఎల్లప్పుడూ ఆయన స్తుతించినప్పుడు ఆనందించే దేవుడు అనమాట. మనకు దగ్గరగా సమీపంగా ఉండే దేవుడు అనమాట. ఒక్కొక్కసారి మన రక్త సంబంధులు, మన బంధువులు, స్నేహితులు మనకు దూరముగా ఉండవచ్చు, కానీ ఆయన అయితే నీవు నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అన్న రీతిగా మనకైతే ఎల్లప్పుడూ కూడా సమీపంగా ఉండే దేవుడు అనమాట. ఎందుకంటే ఆయన దయాళుడంట, ఆయన కృప అంట నిత్యముండునంట, ఆయన తరతరములు సత్యవంతుడు. అంతే, ఆయనలో పాపమున్నదని ఎవరు మనం చెప్పగలము? ఎందుకంటే మనలో పాపముందే కానీ ఆయనలో ఏ పాపము కూడా లేదన్నమాట. ఆయనైతే ఎంత గొప్ప దేవుడుగా కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి అంట. అందుకని మనము సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చెయ్యుడి అని కూడా అక్కడ కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు. మనము కూడా మనం మనకున్న సమయం ఎప్పుడు కూడా అది వ్యర్థముగా పోనిచ్చుకోకుండా ఆయన్ని స్తుతిస్తూ, ఆయన మహిమపరుస్తూ, ఆయన్ని కీర్తిస్తూ మనముందాం. దాని మాటలు భావం మీకు అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.